సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు రెండవ రాశి వృషభ రాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, కళారంగం, ఆరోగ్య రంగం, ఉద్యోగ రంగం, అలాగే వారి మనసులో ఉన్న ఆలోచనలు, చేసే కార్యబలం గురించి మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రంలో వారి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూడు. జానకిరామ్, వృషభ రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక ఎలా ఉంది, చేసే పనిది ఎలా ఉంది, నమ్మిన పనిది ఎట్లా ఉంది, ధన విషయంది ఎట్లా ఉంది, రణ విషయంది ఎలా ఉంది చూడు. ఈ వృషభ రాశి వారి జాతకానికి మాత్రం విజయవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అండి. చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆ సీతారామచంద్రుడు వచ్చినండి, సీతమ్మ వారు వచ్చింది. అలాగే వారి జాతకానికి రాముడు వచ్చిండు, లక్ష్మణుడు వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు. వృషభ రాశి వారికి మాత్రం చాలా వరకు శుభకరమైన యోగం ఉన్నదండి వారి జాతక బలానికి. అమ్మవారు కనకదుర్గమ్మ వారు వచ్చిండ్రు. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది వారి జాతక బలానికి. సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది మాత్రం 8 మంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే నవగ్రహాల్లో వీరికి 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 3 గ్రహాలు అనుకూలంగా లేవు. 6 గ్రహాలు అంటే మాత్రం శుక్రగ్రహం, శనిగ్రహం, గురుగ్రహం, రాహుగ్రహం, కేతుగ్రహం, ఈ 5 గ్రహాలు. అలాగే చంద్రగ్రహం అనుకూలంగా ఉన్నదండి. మిగతా కుజగ్రహం అనుకూలంగా లేదు, రవిగ్రహం అనుకూలంగా లేదు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం బుధగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. శుక్రగ్రహం అనుకూలం ఉన్నందువలన మాత్రం అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, పెద్దలు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు అండి. వయసుతో సంబంధం లేదు. విదేశానం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ నాయకులకైతే కలిసి వస్తుందండి. గురుబలం ఉంది, రాహుబలం ఉంది. వారి జాతక బలానికి బుధగ్రహ బలం లేదండి. అందువలన వ్యాపారంలో కలిసి రాదు వీరి జాతక బలానికి. సైన్స్ రంగంలో కూడా కలిసి రాదు, స్టాక్ మార్కెట్ రంగంలో కూడా కలిసి రాదు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం ఉన్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బోధన రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతకంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు పెద్దలు. కానీ మాత్రం ముఖ్యంగా మానసిక పరమైన చిక్కులు కానీ, శారీరకపరమైన చిక్కులు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఆరోగ్య ప్రదాత మాత్రం శివుడు అండి. మహాశివుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. కానీ కొత్తగా కొన్ని పనులు మొదలుపెట్టేవారు మాత్రం ఖచ్చితంగా మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. పెద్దల మాట ప్రకారం నడవాలండి. నడిస్తే వారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ స్వతబుద్ధి మీద నడిస్తే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.